Harihara Veeramallu cinema ఎప్పుడైతే మొదలు పెట్టారో ఈ సినిమాపై అంచనాలు వేరే లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో మొదటిసారిగా పాన్ ఇండియా సినిమాగా ఈ హరిహర వీరమల్లు సినిమా మన ముందుకు రాబోతోంది. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో మొదలైన కొన్ని కారణాల వల్ల, అంటే రాజకీయాలతో గత పది సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు బిజీగా మారడంతో హరిహర వీరమల్లు షూటింగ్ని పక్కన పెట్టిన విషయం తెలిసిందే. ఇలా వాయిదాల మీద వాయిదాలు పడుతూ పవన్ కళ్యాణ్ గారు షూటింగ్ని కంప్లీట్ చేశారు ఇటీవలే. ఇక ఈ సినిమాని జూన్ పన్నెండున గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు మొదలుపెట్టేశారు. ఇక రెండు రోజుల క్రితం ఈ సినిమా నుంచి అసుర హాసరం అనే మూడో సాంగ్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఈ సాంగ్ హైలైట్ లెవెల్లో వైరల్ అవుతోంది. ఇప్పటికే ఇరవై మిలియన్ల పైగా ఇరవై నాలుగు గంటలు రికార్డ్స్ క్రియేట్ చేసిన ఈ థర్డ్ సాంగ్ తాజాగా నలభై ఎనిమిది గంటల్లో దాదాపు యాభై మిలియన్ల పైగా వ్యూస్తో నెంబర్ వన్ స్థానంలో, నెంబర్ వన్ ట్రెండింగ్లో కొనసాగుతోందట ఈ థర్డ్ సాంగ్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ గారు మజాకా అంటూ ఆయన అభిమానులు అనుకుంటూ ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు తను కమిట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేసిన విషయం తెలిసిందే. అందులో భాగంగా ఇటీవలే హరిహర వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఇక తాజాగా డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో రాబోతున్న ఓజీ సినిమాలో షూటింగ్ జాయిన్ అయ్యి ఈ సినిమాను కూడా కంప్లీట్ చేసి వచ్చేడాది ప్రేక్షకుల ముందు పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.